చూసినారు కదండి Chappati bakshalu, చూడండి ఎంత పలచాగా వచ్చినాయి, చాలా బాగుంటాయి. ఇదేమి ఎవరైనా కూడా చేసుకోవచ్చు, రాని వాళ్ళైనా కూడా ఏమి ఇరిగిపోవు, చాలా కూడా బాగుంటాయి. కానీ మైదా పిండితోనే చేసుకుంటేనే బాగుండేది, చపాతీ పిండి అంత బాగుండదు.
హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు స్పెషల్గా మరి మీకు ఎంతమంది తెలుసో నాకు తెలియదు, కానీ మీకు తెలియకపోతే కామెంట్ ఒకటి చేయండి. ఈ Chappati bakshalu చేస్తున్నాను నేను ఈరోజు. కానీ కొంచెం లెంత్ ఎక్కువ ఉన్నది, కానీ అందరూ కరెక్ట్ చూసుకోండి, ఎందుకంటే లెంత్ ఎక్కువ ఉన్నది కాబట్టి స్కిప్ చేయకోకుండా చూసి నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఈ భక్షాలు చేస్తారా చేయరా ఒక కామెంట్ చేయండి. చాలా బాగుంటాయి. ఇది వెజ్ వాళ్ళకే కాదు, నాన్ వెజ్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు. నాన్ వెజ్ వాళ్ళు అని అంటే చికెన్, మటను, గ్రేవీలు ఏమైనా చేసుకోవచ్చు. నాన్ వెజ్ వాళ్ళంటేనా వంకాయ పులుసు కానీ లేదంటేనా ఆలు కుర్మాలకి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఎక్కువ లెంత్ ఉంది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడాను, ముందు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. మరి
ఈ చప్పటి బచ్చాలకి ఫస్ట్ మనము మైదా పిండే బాగుంటుంది, దీనికి గోధుమ పిండి అట్లా బాగుండదు. అందుకోసమని నేను మైదా పిండి తీసుకున్నాను. అంటే మనకు తగినంత, మనకు అప్పుడే తెలుస్తుంది కదా, దానికి తగినంత మనం ఎక్కువ తడుపుకున్నా కూడా ఇదేం వేస్ట్ కాదు, ఏదో ఒక దానికి చపాతీ కానీ అట్లా చేసుకోవచ్చు. కాబట్టి నేను ఇప్పుడు తీసుకున్నాను ఇది మైదా పిండి. ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. Peni ravva కూడా కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. నాకు Peni ravva దొరికింది కాబట్టి నేను వేసుకుంటున్నాను. మీకు గిన్నె Peni ravva దొరికితే మీరు వేసుకోండి, లేదు Peni ravva దొరకలేదు అనుకోండి Peni ravva తీసేసి మైదా పిండి ఒకటి వేసేసుకోండి. నేను కొంచెం అది కొంచెం ఇది కొంచెం కలిపి వేసుకుంటాను. కొంచెం కొంచెం ఎక్కువ లేదు ఉప్పు, కొంచెం ఉప్పు వేసేసుకొని వాటర్ కలుపుకుంటా కొంచెం మనం ఈ భక్షాల రవ్వకి భక్షాలకి ఎట్లా తడుపుకుంటామో అట్లా తడుపుకోవాలి. ఇది కొన్ని కొన్ని నీళ్ళు వేసుకోవాలా, ఒకటేసారి దండిగా వేసుకోవద్దండి. మరి చపాతీ పిండిలాగా కూడా ఉండదు, చపాతీ పిండి కంటే కూడా ఇంకా మెత్తగా ఉండాల. మెత్తగా ఉంటేనే ఇది మనం భక్షాలకి ఎట్లా తడుపుకుంటామో పిండి అట్లా తడుపుకోవాలా. అట్లా తడుపుకుంటేనే బాగుండేది. ఎంత మెత్తగా తడుపుకుంటే మనకి అంత బాగుంటాయి Chappati bakshalu. అంత బాగా కలిపినాను. ఇప్పుడు మనము దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక అర్ధ గంట నానబెట్టుకున్నాము. కొంచెం నూనె వేసి ఒక అర్ధ గంట పక్కన పెట్టేద్దాం. ఇంకా కొంచెం చాలు, ఎక్కువ అవసరం లేదు. కొంచెం నానల్లా, ఒక అర్ధ గంట నానితే బాగుంటుంది.
ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేద్దాం. ఇంకా ఈ గ్లాస్తో ఇది బియ్యం పిండి. బియ్యం పిండి నేను మర ఆడించినాను. దీన్ని కొనేది కాదు, మర ఆడించినాను. ఇట్లా మెత్తగా ఉండాల, మెత్తగా ఉంటేనే బాగుండేది. దీనికి ఒక గ్లాస్కి పిండికి దీంతో 3 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలా. మనం వేడి నీళ్ళు ఎక్కువ వేసుకున్నా నీళ్ళు వేసుకొని కొద్దిగా తీసి పెట్టుకొని కావాలంటే పిండి మన చూసుకొని కలుపుకోవచ్చు. అందుకోసమని కొన్ని నీళ్ళు ఎక్కువ వేసుకొని పెట్టుకోవాలా. ఒక గ్లాస్కి 3 గ్లాసులు నీళ్ళు వేసుకొని ముందు స్టవ్ అంటించేద్దాము. ఇంకా స్టవ్ అంటించుకున్నాము. కొంచెం మందం గిన్నె పెట్టుకోండి, పల్చాని గిన్నె పెట్టుకోవద్దండి. మందంది పెట్టుకుంటే మనకు కింద అడుగు అంటదు. స్టవ్ అంటించినాను. ఇప్పుడు నీళ్ళు ఒక గ్లాస్కి 3 గ్లాసులు అన్నాను కదా, నేను 1.5 గ్లాస్ వేసినాను. అప్పుడు మనము 5 గ్లాసులు వేసుకోవాలా. కానీ నీళ్ళని బాగా తూరిన తర్వాత ఒక గ్లాసు 2 గ్లాసులు అట్లా పక్కకు తీసుకొని మనం పిండి కలుపుకున్నాక చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్ కొలత అంటే ఒక్కోసారి పాత బియ్యం ఉంటాయి కదా, పాత బియ్యం ఉన్నప్పుడు కొంచెము పిండి ఒదుగవుతుంది. ఒదుగైనప్పుడు నీళ్ళు సరిపోవు. అందుకోసం అని చెప్పేసి మనం ఎక్స్ట్రానే ఒక గ్లాస్ నీళ్ళు ఎక్స్ట్రానే వేసుకోవాలా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాము. మనం సప్పడి బచ్చాలు అన్నాం కదా, స్వీట్ కాదు ఇది, కొంచెము సాల్ట్తోనే వస్తుంది కాబట్టి ఉప్పుడు బచ్చాలు కాబట్టి ఇవి సప్పడి బక్షాలు కాబట్టి దీంట్లోకి ఉప్పు వేసుకోవాల్సింది తప్పనిసరిగా. నేను ఉప్పు వేసినాను. ఉప్పు వేసి ఇంకా నీళ్ళు బాగా తుర్ర పెడదాము. నీళ్ళు తూరుతున్నాయి. ఒక గ్లాసు పక్కకు తీసి పెట్టుకున్నాము. మనకు సరిపోకుంటే వేసుకున్నాము. నేను ఆల్రెడీ కొన్ని వేడి నీళ్ళు కూడా కాగబెట్టి పెట్టుకున్నాను. మనకి సరిపోకున్నప్పుడు కలుపుకునేది, లేదంటే ఇదే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని వేసుకుంటే కలుపుకున్నాము. ఇంకా కొంచెం పెద్ద గిన్నె అంటే బాగుండేది, చిన్న గిన్నె పడింది. ఇంకా బాగా కలబెట్టుకుంటే ఈ ముద్ద అంతా లేకోకుండా మనకి నిదానంగా కొంచెం గట్టి పడుతుంది. ఉడికేలోగా సరిపోతుంది. కొంచెం గట్టిగా అయిందనుకో కొంచెం తర్వాత కానీ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ పక్క తీసి పెట్టుకున్నాం కదా నీళ్ళు, కొన్ని నీళ్ళు వేసుకుంటే కూడా సరిపోతుంది. కొంచెం బాగా ఇట్లా అంతా అనుకోండి. మనం సొండిగలు పెట్టుకుంటాం కదా, సొండిగలు పిండి ఎట్లా వస్తుందో అట్లా రావాలా.
కొంచెం బాగా కలిపేసుకున్నాము. ఇంకా బాగా శక్తిని అంతా ఉపయోగించి కలపండి. ఇంకా ఇట్లా బాగా కలపండి. చూడండి, ఇవి నీళ్ళు తక్కువ పడినాయి. మామూలుగా అయితేనే సరే ఎక్కువే వస్తాయి, దీనికి తక్కువ పడింది. కొంచెం నీళ్ళు చిలకరించి ఇంకా మగ్గనిద్దాము. ఎక్కువ లేదు, సగం నీళ్ళు వేసినా నేను, ఏ నీళ్ళు వేయలేదు. కొంచెం ఉప్పు ఒకటి చూసుకున్నాము. ఇంకా ఉప్పు ఇంకా కొంచెం పడుతుంది, ఉప్పు వేస్తున్నాను. కొద్దిసేపు మగ్గనిద్దాము. బాగా ఒక దగ్గరికి సగం నీళ్ళతో ఇట్లా చేతిని అనుకుంటా ఇట్లా లేదంటే స్పూన్తో కానీ అంతాన్ని కొద్దిసేపు ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఇంకా మంటను సిమ్ములో ఉంచి మగ్గనిద్దాం. చూద్దాం ఒకసారి మగ్గింటుంది. 2 నిమిషాలు 5 నిమిషాలు కూడా అయిపోయింది. ఇంకా ఉడికింది చూడండి, అప్పుడే స్మెల్ వస్తుంది. ఇంతంటే చాలు మనకి. కొంచెము చల్లారనిద్దాము. ఇంకా దీన్ని పిండిని కొంచెం చేతికి నీళ్ళు అంటించుకొని ఇట్లా మనకి భక్షాలకి ఎంత వస్తే అంత చిన్న భక్షాలే చేసుకోండి, చిన్నవే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇంత ఉంటే చాలు. ఇంత ఇట్లా బాగా తడి చేసుకొని ఈ ముద్ద ఉంది కదా, ఈ ముద్దని బాగా ఇట్లా పిసికినామంటే మనకి బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇట్లా ఇట్లా చూడండి, సాఫ్ట్గా వచ్చింది కదా, ఇప్పుడు రౌండ్గా వచ్చింది చూడు. ఇట్లా అన్ని ముద్దలు చేసేసుకుందాం. ఇంకా ఇంకో కూడా మీ దగ్గర తవా ఉంటే తవా పెట్టుకోండి, లేదంటే భక్షాలకి పెనం వస్తుంది కదా, దోశల పెనము, అది నేను అయితే దోశల పెనం పెట్టినాను, భక్షాల పెనము. అది వేడవుతుంటుంది. మనం స్టవ్ ఆన్ చేద్దాము. మంటను చిన్న మంట పెట్టుకోండి. ఇక్కడ పెనం వేడవుతుంటుంది, అంతలోకి మనము భక్ష్యం తయారు చేసుకున్నాము, సప్పడి భక్ష్యము. పిండి కూడా బాగా నానింది, ఒకసారి చూద్దాము. చూసి బాగా కొంచెం కలుపుకున్నాము. బాగా ఇట్లా పిసుకుంటే మనకి పిండి బాగా పిసికితే మనకి భక్ష్యం కూడా, సప్పడి భక్ష్యం కూడా బాగా వస్తుంది. బాగా కలిపేసుకున్నాము. ఇంకా కొద్దిసేపు ఇట్లా కొంచెం పిసికేద్దాము బాగా. ఇంకోటి తయారు చేద్దాము ఇప్పుడు. చూడండి, కొంచెము పిండి తీసుకొని మనము ఫస్ట్ కొంచెం నూనెలో అద్ది పిండిని ఇట్లా దగ్గరికి నేను కొంచెం చిన్నగా వేసేసినాను, మరి పెద్దగా అయినాయి నాకు భక్షలు అవి, అందుకోసం చిన్నగా వేసినాను. కూడా అంత ముచ్చేద్దాం. ఇంకా ఏమి చేయలేదు బాబు. అంత నూనె అంటిద్దాం బాగా. నూనె అంటించేసి ఇప్పుడు పెట్టి కొంచెం ఫస్ట్ ఇట్లా చేసుకోవాలి మనము. చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పెట్టించి ఇంకా మన రేకులు తింది కదా, చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో తిక్కేసుకోవాలి. అస్సలు ఇరిగిపోవు, భయం అనేది ఉండదు దీంట్లో, మనకి ఏమి ఇరిగిపోవు, భక్షాల్లాగా ఇరిగిపోవు ఇవి. అయిపోయింది. ఇంకా ఫస్ట్ సారి కదా మనం వేసేది కాబట్టి కొంచెం నూనె వేసుకోవాలా. నూనె వేసుకొని కొంచెం పేపర్తో, టిష్యూ పేపర్ దీంతో కానీ తుడిచి వేసుకున్నాము. మంటను సిమ్లోనే ఉంచండి, హైలో పెట్టద్దండి. ఇప్పుడు దీన్ని వేసేద్దాము. ఇప్పుడు పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకున్నాము. అందులోకి ఇది కాలేలోగా ఇంకోటి తయారు చేద్దాము. ఒకసారి కాగిందేమో చూద్దాము. కాలింటుంది, కాలింది, తిప్పేద్దాం. ఇంకా అయిపోయింది, ఇంకా తీసేద్దాము. ఒక్కసారి ఇట్లా కాల్చుకున్నాం కొంచెము. ఇక్కడ మంటను సిమ్ములోనే ఉంచి మరీ పెద్దగా పెట్టద్దండి, మరీ చిన్నగా పెట్టద్దండి. మనకి కాలాలి కదా భక్షము, చప్పటి భక్షము కాబట్టి కొంచెం మంటను మామూలుగా నార్మల్గానే పెట్టుకోండి.
అయిపోయింది, తీసేద్దాం. ఇంకా చూడండి, సప్పడి భక్షము తయారు. ఇట్లనే అన్నీ చప్పటి బక్షాలు, చికెన్. దీంట్లోకి చికెన్ కానీ, లేదంటే వంకాయ కర్రీ కానీ, లేదంటే ఆలు కుర్మా ఉంటుంది కదా, ఆలు కుర్మా కానీ ఏదైనా కూడా గ్రేవీ, కొంచెం గ్రేవీ లాగా ఉండాల, మనకు తినడానికి ఈజీగా ఉంటుంది, చాలా టేస్ట్ కూడా. నచ్చిందా? నచ్చింటేనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.